దేవుని దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతుంది. లక్షల మంది చిరు వ్యాపారులకు మంచి జరిగించే మంచి కార్యక్రమం ఈ జగనన్న తోడు అనే ఎనిమిదవ విడత కార్యక్రమంలో మరో ఎనభై ఆరు వేల ఎనభై నాలుగు మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో ఎనభై ఆరు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తాం. ఇదొకటే కాకుండా ఈ ఎనభై ఆరు వేల మందితో పాటు గతంలో ఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన మూడు లక్షల తొమ్మిది వేల మంది చిరు వ్యాపారులకు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు రుణాలను రెన్యువల్ కూడా ఈ సందర్భంగా కూడా చేస్తా ఉన్నాం. అంటే మొత్తంగా ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి ఈ రోజు మళ్ళీ వాళ్లకు రుణాలుగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఈరోజు వివిధ వర్గాలకు అందజేసే కార్యక్రమం జరుగుతా ఉంది.